Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో మసాలా తాలింపు అన్నం చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏం వంట చేయాలో తోచనప్పుడు కానీ, ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, ఏదైనా తక్కువ టైంలో సింపుల్గా చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. నోటికి కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. మసాలా తాలింపన్నానికి ఉడికించుకున్న అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇది పావు కేజీ బియ్యాన్ని ఉడికించిన అన్నం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 2 స్పూన్ల వేరుశెనగ గుళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే తాలింపులో ఇలా వేరుశెనగ గుళ్ళు వేయాలి అనుకుంటే ఇవి కాస్త వేగిన తర్వాతే మిగతాయి వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఎందుకంటే ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇలా వేగాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. చూడండి, పోపంతా ఇలా వేగింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయ పూర్తిగా ఎర్రగా వేగాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా లైట్గా వేగాలి, అంటే కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, 1 స్పూన్ కారం, తగినంత ఉప్పు, పావు స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఫ్లేవర్ బాగుంటుంది, చాలా ఘాటుగా ఉంటుంది. అందుకే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న అన్నం వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. అన్నం వేసాక పైన గరం మసాలా, ఉప్పు, కారం వేసేదానికంటే కూడా మనం ముందు నూనెలో వేసుకున్నాం కదండి, అలా వేస్తే కలర్ బాగుంటుంది, బాగా కలుస్తుంది. అలాగే మీకు ఒకవేళ ఉల్లిపాయ నచ్చదు అనుకుంటే మానేయచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. మీకు కారం తక్కువైంది అనుకుంటే ఇంకాస్త కారం వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్నాక చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, మసాలా తాలింపన్నం తయారైంది. చాలా చాలా బాగుంటుంది. నోరు బాలేనప్పుడు కానీ, నోటికి కారంగా తినాలనిపించినప్పుడు కానీ, అన్నం మిగిలినప్పుడు కానీ ఇలా ట్రై చేయొచ్చు. అందరు ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా ఏమీ అవసరం ఉండదండి. ఇలా ఒట్టిగానే తినేయచ్చు, లేదా పైన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నిమ్మరసం పిండుకొనైనా తినచ్చు, లేదా రైతాతో తింటే ఇంకా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.